ఆళ్ళు చెప్పారా చుట్టుపక్కలోళ్ళు? అవునమ్మా అతనికి మూడో పెళ్లయిందని?
పెళ్ళి అయింది, మూడో అది వారం రోజులు అవుతుందని చెప్పారు వాళ్ళు.
పోలీసులకి చెప్పారా ఆ మాట?
చెప్పారు మేడం.
ఓకే అమ్మా.
అంటే ఇంత ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాడు, ఒక అర్ధ గంట అవుతుంది జస్ట్ ఇప్పుడే ఆమెను ఎక్కించుకొని పోయిండు, నువ్వు అప్పటి నుంచి రావద్దా అని అన్నారు వాళ్ళు నన్ను. అంటే అక్క నాకు భయమైంది, నేను పక్క నుండే కాల్ చేయించిన, నేను ఒక్కదాన్ని వచ్చినా కదా అక్క భయం అయిందని నేను అన్నా.
హ్మ్. ఓకే అమ్మా.
అంటే వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోయిందని చెప్పారు. చెప్పగానే ఇంకా మళ్ళీ పోలీస్ స్టేషన్కి పోతే ప్లానింగ్ తో ఏం చేసిండు, వాళ్ళ కొడుకుని పంపించిండు పోలీస్ స్టేషన్ కి, ఇట్లా కేసు పెట్టకుండా మేము పెద్ద మనుషులలో మాట్లాడుకుంటాము, ఈమె మా పిన్నే అని చెప్పేసి నన్ను వాళ్ళ కొడుకు తీసుకొని సరే ఇంటికి వెళ్ళిపో పిన్ని అని చెప్పిండు.
హ్మ్. ఆ! ఓకే.
నేను మాట్లాడతాను. వన్ వీక్ తర్వాత మళ్ళీ అతన్ని తీసుకొని ఇక్కడ పంచాయతీకి వచ్చిండు మేడం మెదక్కి.
ఓకే.
పంచాయతీకి వస్తే పంచాయతీలో మాట్లాడేది. నేను అన్నా, నేను రెండు తులాల బంగారం ఇచ్చిన, ఇంట్లకు లేవని నన్ను వరకట్నం కింద ఒక్కసారి కొట్టడము తిట్టడము, లేవని అంటే కూడా డబ్బులు అప్పుడు పదివేలు అప్పుడు ఇరవై వేలు లక్ష రూపాయల దాకా పెట్టినాం మేము, మా నాన్న ఇచ్చిండు మా అన్న ఇచ్చిండు డబ్బులు అని చెప్పిన.
హ్మ్. హ్మ్.
చెప్పిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడిరు అంటే లక్ష ఇరవై వేలు ఇస్తాడు, తులం బంగారం ఇస్తాడు అన్నట్టు మాట్లాడిరు వాళ్ళు.
హమ్మయ్య! నీ తులం బంగారానికి ఒకసారి ఇరవై వేలు పెరిగినాయి.
అంటే
ఇప్పుడు ఎట్ ఎ టైమ్ లక్ష రూపాయలు పెరిగింది. ఓకే.
అవును మేడం.
ఓకే. ఏమైంది?
పెరిగిన పెరిగిన తర్వాత ఏమైంది, ఐదు తారీఖు ఇస్తా అన్నాడు.
హ్మ్.
ఐదు తారీఖు ఇస్తా అన్నాడు.
ఏమన్నా రాసుకున్నారా అలా సెటిల్మెంట్ అయ్యింది అని?
ఒక వైట్ పేపర్ రాసిరు.
ఆ! ఓకే అమ్మ.
రాసిన తర్వాత ఆ వైట్ పేపర్ కూడా మేడం నేను లేనే లేను అసలు. నేను అంటే ఇంకొక తులం రెండు తులాల బంగారంకి తులం బంగారం అని చేపించిన ఇంకో తులం బంగారం కుదబెట్టి డబ్బులు ఇచ్చిన.
హ్మ్.
అయితే ఆ డబ్బులకు నాకు ప్రూఫ్ కావాలంటాడు. నేను ఎక్కడి నుంచి తెచ్చేయాలి ప్రూఫ్? నిన్ను నువ్వు భర్తమని నమ్మిచ్చిన నేను అని నేను అంటే దానికి ప్రూఫ్ కావాలంటారు వాళ్ళు ఇప్పుడు నన్ను.
హ్మ్. ఓకే. సరే ప్రూఫ్ లేదు. వాళ్ళు తులం బంగారం లక్షా ఇరవై వేలకి ఇద్దరు ఒప్పుకున్నారు. అదేమైంది ఆ ప్రాసెస్?
ఆ ప్రాసెస్ కి అయితే ఐదు తారీఖు ఇస్తామన్నట్టు మాట్లాడారు.
హ్మ్.
ఐదు తారీఖు అయిపోయింది రాలేడు, ఏడు తారీఖు అయిపోయింది రాలేడు, తొమ్మిది తారీఖు వచ్చిండు.
హ్మ్. ఆ! వచ్చి?
తొమ్మిది తారీఖు వస్తే మా నాన్న ఏమన్నాడు, అసలు ఆ రోజు తొమ్మిది తారీఖు రోజు సాయంత్రం ఐదు గంటలకు వచ్చారు మేడం వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఐదు గంటలకు వస్తే ఎవరు ఉంటారు ఇంటికాడ, ఎవరు లేరు.
హ్మ్.
మళ్ళా పెళ్లి చేసిన వాళ్ళు కూడా ఎవరు లేరు. నా బిడ్డ జీవితం ఇట్లా నాశనం అయిపోయింది, ఎవరు లేనిది విడాకులు ఎట్లా చేస్తారు మీరు అని చెప్పేసి మా నాన్న అన్నాడు.
హ్మ్. ఆ!
అంటే మా కులపోళ్ళు అన్నారు, అంటే మమ్మల్ని ఎందుకు పిలిచినావు అన్నట్టు కొంచెం ఇక బూతులు మాట్లాడారు అన్నట్టు.
ఓకే.
మాట్లాడేసరికి వాళ్ళ వాళ్ళు ఎవరు లేరంటారా వెళ్ళిపో అని వాళ్ళు అనగానే ఇంకా వీళ్ళు రెచ్చిపోయారు.
హ్మ్.
వీళ్ళు రెచ్చిపోయి ఏమంటున్నారు, ఇగో నువ్వు ఎక్కువ నోరు చేయకు అని అన్నారు నన్ను.
హ్మ్.
సరే నేను ఎక్కువ నోరు చేయను, పెళ్లి చేసి గడ్డ మీద నాకు ఉంచినాం కదా, ఈమె ఏం చేస్తుంది అన్నట్టే కదా మీరు నన్ను అనేదని నేను అన్నా.
హ్మ్.
అన్న తర్వాత ఇగో నీకు దిక్కున్నక్కడ చెప్పుకో, ఏడికంటే ఆడికి వస్తామని అన్నాడు ఒక అతను, వాళ్ళ వాళ్ళ తరపున వచ్చిన ఆయన.
హ్మ్. ఆ!
అంటే ఏడికంటే ఆడికి వస్తావు కదా రామరని నేను అన్నా.
హ్మ్.
అన్న తర్వాత కథ మింగ వెళ్ళిపోయారు మేడం వాళ్ళు.
నీకేమి సెటిల్మెంట్ అమౌంట్ ఏమి ఇవ్వలేదు. కోర్ట్‌లో మ్యూచువల్ డైవర్స్ కేస్ కూడా వేయలా మీరు. ఆ!
లేదు మేడం.
ఓకే అమ్మా. ఇది జరిగి ఎంత కాలం అయింది లాస్ట్‌గా?
అంటే మొన్న ఈ మంత్ అక్టోబరు నైన్కే నైన్కి జరిగింది మేడం అంతే.
ఆ! ఓకే. ఇది జరిగి ఒక పదిహేను రోజులు అవుతుంది. మరి ఇప్పుడేంటి పరిస్థితి?
ఇప్పుడు ఏంటంటే నేను మళ్ళీ సఖీ కేంద్రంలో కేసు పెట్టిన.
సూపరు.
సఖీ సఖీ కేంద్రం వాళ్ళు వస్తలేరని పెట్టిన మేడం.
ఓకే అమ్మా. హ్మ్.
పెడితే వాళ్ళు వన్ వీక్ కాల్ చేసిర్రు.
ఆ!
కాల్ చేస్తే మా ఆడబిడ్డలేమో మేము ఎందుకు రావాలి, మాకేం సంబంధం లేదు, అది వాళ్ళ భార్య భర్తల విషయం అది ఇది అని అన్నారు వాళ్ళు.
ఆ!
అన్నారు కానీ ఏ ఒక్క రోజు రాలేరు, ఇక్కడ అటెండ్ కాలేదు వాళ్ళు.
ఆ!
మా ఆయన అయితే మొత్తమే నెంబర్ తీసి పడేసిండు, ఫోన్ కలుస్తలేదు
ఓకే.
ఇక అని చెప్పేసి వాళ్ళు ఏం చేసిర్రు, కేసు ఫైల్ చేయాలమ్మా ఇది మూడో పెళ్లి కాబట్టి అని చెప్పేసి ఆ మేడం చెప్పింది నాకు.
హ్మ్. హ్మ్.
అంటే నాకు అదంతా ప్రాసెస్ కూడా తెలియదు మేడం, మరి డబ్బులు ఇట్లా ఖర్చు అవుతాయేమో, నా దగ్గర అయితే డబ్బులు అయితే లేవు, మేము చాలా లేనోళ్ళం అంటే లేనోళ్ళం మేడం, నాకు వెనక ముందు ఎవరు లేరని చెప్పిన నేను.
హ్మ్. హ్మ్.
చెప్తే సరే అమ్మ నేను మాట్లాడతా, సార్తో మాట్లాడి కేసు ఫైల్ చేపిస్తా అని అన్నది.
ఆ!
అక్కడ మెదక్ పిఎస్ లో సిఐ నాగరాజు సార్ అని ఉంటాడు.
హ్మ్.
సో అతనికి చెప్పింది ఇట్లా కేసు ఫైల్ చేయండి అని చెప్తే మా అత్త మా మామ మా హస్బెండ్ మీద మా చిన్నాడు బిడ్డ మీద చేసింది చేసిండు సారు.
సూపరు.
అయితే చేసిండు. చేస్తే నేనన్నా మరి ఇంకిద్దరు ఆడపడుచులు ఉన్నారు కదా, మరి వాళ్ళ మీద ఎందుకు చేస్తలేరు అని అంటే, ఇగో నీకు నీకెట్లా న్యాయం జరగాలని అనుకుంటున్నావో నేను వాళ్ళకు కూడా అట్లనే న్యాయం జరగాలని అనుకుంటున్నాను అన్నాడు.
హ్మ్.
అని అంటే అవును సార్ అని నేను అన్నా. అన్న తర్వాత సరే అమ్మ ఫైల్ చేస్తున్నామని ఒక ఎఫ్ఐఆర్ కాపీ లాగా నాకు ఒక పేపర్స్ అయితే ఇచ్చిర్రు మేడం మొన్న శుక్రవారం రోజు.
ఓకే అమ్మా. ఆ! సో, ఇప్పుడు నీకక్కడ అర్థమయ్యి ఉంటది. అక్కడ వరకు నీకు ఫ్రీ సర్వీస్ జరిగినట్టే లెక్క. ఆ! నెక్స్ట్ ఏంటి?
ఇంకా నెక్స్ట్ ఏం లేదు, అతను డైరెక్ట్ కోర్టుకు వచ్చి కలుస్తాడంటారు, లేకపోతే ఏం నాకు అర్థం అయితలేదు మేడం ఇంకా.
సరే అమ్మా. నేను చెప్తాను వినండి. అమ్మా. శ్వేత గారు, ఈ కేస్ అబ్జర్వ్ చేస్తే ఎట్లా ఉందంటే, పాపం అమ్మాయి ఇష్టపడి ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. యాక్ట్ ఆఫ్ గాడో, సైకలాజికల్ ప్రాబ్లమో అతను చాలా చిన్న విషయానికి సూసైడ్ చేసుకొని చనిపోయినట్టు లెక్క.
Yes ma'am.
In case అతనే బతికుంటే తనకి ఇన్ని కష్టాలు వచ్చేవి కాదు.
Hmm.
అది కూడా ఒక ఎలిగేషనే అయింది ఆ అమ్మాయికి. ఫస్ట్ హస్బెండ్‌తో ఒక భర్త ఉండడం, అతను సూసైడ్ చేసి చనిపోవడం, ఎయిట్ మంత్స్‌లో అమ్మ చనిపోవడం. బ్రదరు బ వదిన ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంటర్‌టైన్ చేయకపోవడం వల్ల హడావుడిగా ఇంకో వ్యక్తిని పెళ్లి చేసేసారు వన్ ఇయర్‌లో. అది వినగానే మనకు షాక్ అయింది. ఏంటి ఇష్టపడి ఒక వ్యక్తి చనిపోతే అతన్ని మర్చిపోవడానికే టూ, త్రీ ఇయర్స్ పడతది కదమ్మా! తక్కువలో తక్కువ అసలు మర్చిపోవడం కుదరదు.
హ్మ్.
కానీ ఈవిడికి ఎనకాల ఫైనాన్షియల్ కెపాసిటీ లేకపోవడం, తనే ప- ఏం జాబు చేసుకోలేకపోవడం, ఉన్నంతలో బ్యాక్‌గ్రౌండ్ ప్రాపర్‌గా లేకపో కనీసం తల్లి లేకపోవడం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం తల్లి. ఇన్ కేస్ తల్లే ఉంటే అమ్మాయికి ఇంత కష్టం కూడా వచ్చేది కాదు. ఒకటి ఇష్టపడిన భర్త, హస్బెండ్ చనిపోవడం. రెండు తల్లి చనిపోవడం ఈ అమ్మాయి జీవితాన్ని డిసైడ్ చేసింది. నెక్స్ట్ ఆ ఆ వ్యక్తిని పెళ్లి చేసుకుంది.